కారంచేడు,చుండూరు మృతవీరుల పోరాట స్ఫూర్తిగా ఐక్య ఉద్యమాలకు సిద్ధమవుదాం. ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి.
ఈ సమాజంలో మేము కూడా అందరి మాదిరిగానే మనుషులుగా బతకాలి, అన్ని విధాల స్వేచ్ఛ హక్కులు కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ కారంచేడులో మాదిగలు, చుండూరులో మాలలు వీరోచిత పోరాటాలు చేసిన సంగతి భారతదేశంలోని ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి కారంచేడు అమరులు, చుండూరు అమరులు ఎవరి చేతిలో బలైపోయారు, ఎందుకు అందుకు అంత అత్యంత కిరాతకంగా హత్య గావించబడ్డారనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. కారంచేడులో మాదిగలు మంచినీటి బావికాడ ఏర్పడినటువంటి చిన్న సంఘటనను సాకుగా చూపి అదే గ్రామానికి చెందినటువంటి కమ్మ దొరలు, భూస్వాములు అత్యంత కిరాతకంగా వేటాడి 6 మంది మాదిగలను అతి కిరాతకంగా చంపివేయడం జరిగింది. మరి అదే క్రమంలోనే చుండూరులో 1991 ఆగస్టు 6 అంటే ఈ దినం నాడు మాలలో ఒక యువకుడు కాలు తగిలిందన్నటువంటి అకారణంగా వారి మీద దాడి చేసి 10 మంది మాలలను కత్తులు, గొడ్డళ్ళు, బరిసెలతో అతి కిరాతకంగా చంపడం జరిగింది. మరి ఈ సంఘటనలు మాత్రమే జరిగాయా ఈ దళిత గిరిజనులపై అంటే కారంచేడు, చుండూరుతో పాటు తిమ్మసముద్రము, కుదిరికుప్పము, వేంపంట, నీరుకొండ, లక్ష్మీపేట లాంటి ప్రాంతాల్లో కూడా అదే తరహాలోనే దళితులపై దాడులు చేసి అతి దారుణంగా చంపారు. మరి వీరు చంపిన వారికి శిక్షలు పడలేదా అంటే కోర్టులు, చట్టాలు కలిగినోళ్లకు చుట్టాలనే రీతిలో మరి ఇక్కడ కూడా చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. మరి అదే క్రమంలోనే ఈ దళితుల మీద జరిగినటువంటి దాడులు, దౌర్జన్యాలు, మహిళలు, బాలికలపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలపై గొంతు విప్పి పోరాడితే ఆ నాయకులను సైతం భయపెట్టి అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టినట్లు కూడా మనకు తెలిసిన విషయమే. మరి ఇంత జరుగుతున్నప్పటికీ 75 ఏళ్ల స్వాతంత్రం పైచిలుకులో ఈ దళిత గిరిజనులు నేటికి మనుషులుగా చూడకపోవడం అనేది చాలా దుర్మార్గం.
మరి ఎంతకాలం ఈ కుల వివక్షత, అంటరానితనం, బానిసత్వం, బెదిరింపులు, దాడులు, దౌర్జన్యాలకు బలై బతకాలి? ఇక సాధ్యం కాదు, ఇక సహించం. కారంచేడు చుండూరు మృత వీరుల స్ఫూర్తితో ఈ దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలను ఎదురించడానికి సిద్ధంగా ముందుకు కదులుతామని చెప్పేసి ఈరోజు ఆ అమరులకు దళిత గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి అనేక దుర్మార్గాలను ఎదిరించడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో భాగస్వామ్యం కల్పించుకొని ఎక్కడికక్కడ ఎదురొడ్డి పోరాడి ఆ అమరులకు ఘన నివాళులు అర్పించే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి కారంచేడు చుండూరులో జరిగినటువంటి ఆ దారుణ మారణ కాండ ఈ దళిత గిరిజనులు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ అమరుల స్ఫూర్తి, అమరుల ఆదర్శ పోరాట చైతన్యాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఉంటారే తప్ప వీటిని మర్చిపోయే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు జరిగినటువంటి ఆ సంఘటనల పైన ఎప్పటికీ పునరావృతం కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం నాయకులు కూడా దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలపై ఎక్కడికెక్కడ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో భారత రాజ్యాంగాన్ని అమలు పరుచుకునే విధంగా చైతన్యవంతంగా ముందుకు వచ్చే క్రమంలో వారికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మా సంపూర్ణ మద్దతు, సహకారం ప్రత్యక్షంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకోవడం కూడా జరుగుతుంది. మరి అలాగే ఈరోజు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ కారంచేడు చుండూరు అమర వీరులకు ఎక్కడికెక్కడ నివాళులు అర్పిస్తూ ఆ ఉద్యమ నాయకులను స్మరించుకుంటూ వాళ్ళ పోరాట స్ఫూర్తితో ముందుకు పోతున్నారు. కాబట్టి ఇదే తరహాలో మనం కూడా కదిలి రావాలని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మళ్ళీ ఈరోజు ఈ కార్యక్రమానికి అంతా కలిసికట్టుగా వచ్చి ఈ కారంచేడు చుండూరు అమరవీరులకు నివాళులు అర్పించిన మీ అందరికీ ప్రత్యేక జై భీములు కూడా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.